రెండు వేల ఇరవై ఆరు కల్లా bhogapuram airport నిర్మాణం పూర్తి చేస్తామని ఏపీ CM Chandrababu అన్నారు. విమానాశ్రయం నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం ఒక ఎకనామిక్ హబ్ గా మారుతుందని ఆయన తెలిపారు. ఏరియల్ వ్యూ ద్వారా ఉమ్మడి విశాఖలోని bhogapuram విమానాశ్రయం ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. వైసీపీ పాలనతో రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని, డబ్బుల్లేని పరిస్థితి నెలకొందని ఏపీ CM Chandrababu అన్నారు. గత ప్రభుత్వ వైఖరి వల్ల అన్ని మొదటి నుంచి చేయాల్సి వస్తుందంటూ మండిపడ్డారు.
పోర్ట్ అయితే మన సారీ ఎయిర్పోర్ట్ అయితే టూ పాయింట్ ఎయిట్ మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేస్తూ ఉంది. ఇది స్టార్ట్ అవుతానే I don't have any doubt four point five మిలియన్కి వస్తుంది, నాలుగు పాయింట్ ఐదు మిలియన్కి వస్తుంది. దీని కెపాసిటీ నలభై ఐదు మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేసి హ్యాండిల్ చేసే అవకాశం ఉంది మ్యాక్సిమం. అదే సమయంలో నాలుగు వేల ఏడు వందల కోట్లతో ఫేజ్ వన్ ప్రారంభిస్తున్నారు. రెండు వేల రెండు వందల ఎకరాలు ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది, ఇంకొక ఐదు వందల ఎకరాలు ఉంది. అది కూడా ఇవ్వడానికి ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేస్తున్నాం. బట్ క్లియర్ కట్గా వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని రావాలి. ఇక్కడ జాబ్స్ ఏం క్రియేట్ చేయగలుగుతాం, ఏ యాక్టివిటీ తీసుకొస్తాం, ఎట్ట అభివృద్ధి చేస్తాం, అవన్నీ తీసుకురమ్మంటున్నారు. ఈ ఎయిర్పోర్ట్ కానీ పూర్తయితే రాయగఢ్, కోరాపుట్, మల్కన్గిరి, ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి కూడా మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా చేసే పరిస్థితి వస్తుంది. యాజ్ ఆన్ టుడే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అయితే పోర్ట్ అయితే మన సారీ ఎయిర్పోర్ట్ అయితే టూ పాయింట్ ఎయిట్ మిలియన్ ప్యాసింజర్స్ని హ్యాండిల్ చేస్తూ ఉంది. ఇది స్టార్ట్ అవుతానే I don't have any doubt four point five మిలియన్కి వస్తుంది, నాలుగు పాయింట్ ఐదు మిలియన్కి వస్తుంది. దీని కెపాసిటీ.
హైదరాబాద్లో.